నేను శ్రీనివాస్ చీకటి, తెలుగు అసెట్స్ యూట్యూబ్ ఛానల్ ఫౌండర్ను, ఇంకా ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ను. ఈ మధ్య జీఎస్టీలో జరిగిన మార్పుల వల్ల ఫైనాన్స్ రంగానికి కలిగిన ముఖ్యమైన మార్పులు లేదా లాభాలు కనుక చూస్తే, మొదటగా టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ విషయానికి వస్తే, ఇంతకుముందు వీటిపై ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ ఉండేది. కానీ ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి వ్యక్తిగత టర్మ్ పాలసీలపై జీఎస్టీ జీరో పర్సెంట్ అయింది. అంటే పదివేల రూపాయల ప్రీమియంపై పద్దెనిమిది వందల జీఎస్టీ ఉండేది, ఇప్పుడు అది సేవ్ అవుతుందన్నమాట. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ పై కూడా జీఎస్టీ జీరో కావడం వల్ల ఇంతకుముందు ఒక వ్యక్తి జీఎస్టీతో కలిపి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ప్రీమియం కట్టేవాడు, ఇప్పుడు ఇరవై ఐదు వేలు మాత్రమే చెల్లిస్తున్నాడు. ఇక మనం మ్యూచువల్ ఫండ్స్ విషయానికి వస్తే, ఇన్సూరెన్స్లపై చేస్తున్న ఖర్చు తగ్గడం వల్ల ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేయడం పెరిగింది. అదేవిధంగా చాలా వస్తువులపై జీఎస్టీ తగ్గడం వల్ల వస్తువుల అమ్మకాలు పెరగడంతో పాటు ఆ వస్తువులు ఉత్పత్తి చేసిన కంపెనీలు కూడా లాభపడుతున్నాయి. దానివల్ల ఆ కంపెనీ షేర్లు, అందులో ఇన్వెస్ట్ చేసిన మ్యూచువల్ ఫండ్స్ విలువ కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే జీఎస్టీలో చేసిన మార్పులు మన ఎకానమీకి ఒక బూస్టర్ లాగా పనికొస్తాయని చెప్పొచ్చు.